Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఆల్రెడీ గౌతమ్ ఎంట్రీ అయ్యి బన్నీతో ఆట ఆడి బన్నీని ఓడించి హౌస్ నుండి బయటికి వెళ్ళిపోవడం మనందరం చూసాం. ఇప్పుడు ప్రియాంక అయితే కళ్యాణ్తో ఆట ఆడేందుకు హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చేసింది. ఈ వారం అంతా కూడా ఒక్కొక్క సెలబ్రిటీస్, ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఆట ఆడించేందుకు హౌస్ లోపలికి అయితే వస్తున్నారు. అయితే ఈ మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈసారి క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే చాలా డిఫరెంట్గా పెట్టడం జరిగింది సెలబ్రిటీస్ చేతిలోని. అలాగే ఇంకా బిగ్ బాస్ సీజన్ 9కి బిగ్ బాస్ హౌస్కి ఈ 12వ వారానికి captaincy contender task first level task అయితే మొదలైపోయింది. ఇంకా అయితే ఈ సీజన్కి ఇదే ఇంకా లాస్ట్ క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్. అందుకనుక అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ ప్రాణం పెట్టి ఆడుతున్నారని చెప్పవచ్చు ఈ క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ కోసం. అయితే ఇంకా ప్రియాంక అయితే కళ్యాణ్తో పోటీ పడడం అయితే జరిగింది. ఇంక వీళ్ళిద్దరికీ అయితే టాస్క్ ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో అయితే కళ్యాణ్ తన సత్తా ఏంటో చూపించుకొని ప్రియాంకతో పోటీ పడి అయితే విజయం సాధించినట్లుగా తెలుస్తుంది మొత్తానికి. అయితే ఈ టాస్క్ ఏమిటంటే ఫిష్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ముందుగా అయితే ఆ ఫిష్ని అరేంజ్ చేస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే మొత్తానికి అయితే ఇక్కడ ఒంటి చేయితో అయితే ఈ టాస్క్ ఆడవలసి ఉంటుంది. ఇంకా ప్రియాంకతో పోటీ పడి అయితే మొత్తానికి కళ్యాణ్ తను ఏంటో నిరూపించుకున్నారు. మరోసారి ఇంకా క్యాప్టెన్సీ కంటెండర్గా నిలిచాడు, విజయం సాధించి. దీన్ని మీరు అనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.